వదినా కొంచెం కాఫీ చేసి వదినా.
అత్తయ్య, ఇంట్లో పనంతా అయిపోయింది, వంట కూడా అయిపోయింది. నాకు ఒక గంట సేపు డిస్టర్బ్ చేయదు అత్తయ్య, ఆన్లైన్లో మీటింగ్ ఉంది.
సర్లే. అమ్మో ఉరుములు మెరుస్తున్నాయి, వర్షం వచ్చేటట్టుంది, పైన వడియాలున్నాయి. లక్ష్మి, లక్ష్మి, వర్షం వచ్చేటట్టుంది, పైన వడియాలున్నాయి, తీసుకురాపో.
అత్తయ్య, నేను మీటింగ్లో ఉన్నా, నేను పోలేను.
ఏమ్మా నా కూతురు వైపు చూస్తావు? ఇప్పుడు నా కూతురు వైపు తీసుకురాలా? పది రోజులు రెస్ట్ తీసుకుందామని వచ్చింది, ఇంట్లో పనులు చేసే కాదు వచ్చిండేది. బో తొక్కలో మీటింగ్లే, పోయి నువ్వు తీసుకురాపో.
మా వదిన మీటింగ్లో ఉంది కదమ్మా, నేను పోయి తీసుకొని వస్తాలే, దానికి ఇప్పుడు ఎందుకు అంతగా అరుస్తాను?
నువ్వు ఊరుకుండు మహి, ఇట్టనే చేస్తే వాళ్ళు తలకెక్కి కూర్చుంటారు.
అట్లేం లేదమ్మా, ఇది నా ఇండ్లు, వదిన నా మనిషిమా, నేను చేస్తే ఏమీ తప్పు లేదమ్మా.
పుట్టింటిని వదులుకుని వచ్చిన మనిషిని పరాయి మనిషిలా కాకుండా మన మనిషిలా చూస్తే ఏ గొడవలు ఉండవు కదా.
పట్టమ్మా పట్టు, తాగు.
Thanks అత్తయ్య.
ఏం thanks ఏం లేమ్మా, రెండు రోజుల నుంచి జ్వరం వస్తుంది, పుట్టింటి పోవచ్చు కదా. నీకు సేవలు చేస్తా అంటే నాకు వచ్చేటట్టుంది జ్వరము.
సర్లేండి అత్తయ్య, అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి రమ్మని చెప్తాను, నన్ను పిలుచుకొని పోతారులేండి.
ఏందో ఈ మోకాళ్ళ నొప్పులతో అవస్థలుగా ఉంది నాకు, వీళ్ళదొకటి గోల. ఏందో దరిద్రం.
ఎప్పటి నుంచి వచ్చినాయమ్మా నీకు మోకాళ్ళ నొప్పులు?
యా మోకాళ్ళ నొప్పులే, అది దాని పుట్టింటికి పోవాలని అట్లా చెప్పినానంతే, దానికాడ సేవలు చేసేది.
హలో,
ఎవరే ఫోను అంత దిగులుగా మాట్లాడుతున్నావు?
ఏం లేదమ్మా, మా అత్త ఫోన్ చేసింటే బాగలేదంటే బాగలేకుంటే ఆడే ఉండి అంత బాగైనాక రా అని చెప్తుందమ్మా.
పని మనిషిని కూడా పెట్టుకోకుండా అంత చాకరీ అంతా నీతోనే చేపిస్తాంది కదా, ఏం రెండు రోజులు బాగాలేకపోతే చూసుకోలేదా మీ అత్త?
బా భలే పాయింట్ మాట్లాడినావమ్మా. మళ్ళీ అదే విషయము నీ కోడల్లో ఎందుకు చూపించలేకపోతున్నామ్మా? ఏ రెండు రోజులు నీ కోడలు నువ్వు చూసుకోలేవా? నీకు గర్భసంచి ఆపరేషన్ అయినప్పుడు వదిన ఎంత బాగా చూసుకోదమ్మా నిన్ని, నాకు తెలీదా? అదెట్లా మర్చిపోయినామా నువ్వు? ఇప్పుడు పాపం రెండు రోజులు బాగాలేకుంటే పుట్టింటికి పో అని బెదిరిస్తానవే వదిన్ని, ఎంత తప్పు చేస్తున్నామ్మా నువ్వు?
అవునమ్మా, మీ వదిన నన్ను బాగా చూసుకుంది. అయినా మీ అత్తను అంటున్నాను కానీ నేను ఒక అత్తననే విషయం మర్చిపోయినానమ్మా.
అసలు మా అత్త ఎందుకు ఫోన్ చేసింది తెలుసా? మీ అమ్మకి ఇబ్బంది అవుతుందమ్మా, రామ్మా నేను చూసుకుంటానని ఫోన్ చేసింది. అందరు అత్తలు ఒకలా ఉండరు, అందరు కోడల్లో ఒకలా ఉండరు. సర్దుకుపోతే అత్త అమ్మ అవుతుంది, కోడలు కూతురు అవుతుంది.
ఇలాంటి సంఘటనలు మీకు జరిగింటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మహితా తెలుగమ్మాయి యూట్యూబ్ ఛానల్ని ఫాలో కండి. Thank you.